మరియమ్మ గర్భములో పరిశుద్ధాత్మ దేవుని శక్తి ద్వారా ఆయన జన్మించి, ఆయన ఈ భూలోకములో ముప్పై మూడున్నర సంవత్సరాలు మానవునిగా ఉన్నాడు. ఆ యేసయ్య పుట్టినరోజు మరి ఆకాశములో ఒక నక్షత్రము వెలిసింది. ఆ నక్షత్రమును చూసిన తూర్పు దేశపు జ్ఞానులు ఆ నక్షత్రాన్ని వెంబడిస్తూ యేసు ఉన్న స్థలానికి వచ్చారు. యేసయ్యను చూశారు. జ్ఞానులైన వారి సహితము దేవుని చూసి సాగిలపడి నమస్కారము చేసి మొక్కి కానుకలు సమర్పించి వెళ్ళారు. నా ప్రియమైన వాళ్ళారా, అదే రీతిగా అజ్ఞానులు, ఏమీ తెలియని గొర్రెల కాపర్లు వారి మందలను మరి పొలములలో కాసుకొని చుండగా పరలోకము నుండి దేవదూతల సమూహము దిగివచ్చి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయన ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఇదిగో దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు మొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పిరి. వెంటనే ఆ గొర్రెల కాపరులు ఆ శుభవార్తను తెలుసుకొని, లోకరక్షకుడు మా కొరకు పుట్టాడు, మా పాపముల నుండి మమ్మల్ని విడిపించడానికి ఇదిగో యేసయ్య వచ్చాడు, ఇమ్మానుయేలు దేవుడు పుట్టాడు అని చెప్పి ఆనందముతో వారి పరుగులు తీశారు. ఆ బెత్లెహేము గ్రామానికి వెళ్ళారు. యేసు ప్రభువుని పశు పశువుల పాకలో చూశారు, సంతోషించారు, దేవుని ఆరాధించారు, దేవుని స్తుతించారు. యేసయ్య పెరిగి పెద్దవాడై ఈ లోకములో ఆయన మనలాగే జీవించాడు. ఆయన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేశాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఎంతో మంది కుంటి వారిని బాగు చేశాడు, గుడ్డి వారిని బాగు చేశాడు, మూగవారు మాట్లాడారు, చెవిటి వారు విన్నారు. మరి అదే రీతిగా చర్మ వ్యాధులు బాగయ్యాయి, కుష్ఠరోగమును బాగు చేశాడు, ఊచకాలు చేతులు గల వారిని బాగు చేశాడు. ఎన్నో కుటుంబాలలో అద్భుతాలు, ఎన్నో కుటుంబాలలో ఆశ్చర్య కార్యాలు చేశాడు. చనిపోయిన లాజరును జీవంలోనికి తీసుకొని వచ్చాడు. మరి ఎ- ఎన్నో గొప్ప కార్యాలు చేసి నీటి మీద నడిచాడు. ఐదు వేల మందికి ఆహారాన్ని పంచిపెట్టాడు. అద్భుతాలు చేస్తుండగా మనుష్యులు గుంపులు గుంపులుగా యేసు వెంబడి వెళ్ళారు. ఎందుకో తెలుసా? దేవుడు చేసే అద్భుత కార్యాలను చూడడానికి. నా ప్రియమైన వాళ్ళారా, యేసయ్య పాపులను రక్షించడానికి వచ్చాడు. ఆ లోక ఈ లోకంలో ఉన్న వారందరూ పాపము చేసిన వారు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను కోల్పోయారు. కాబట్టి ఆ యేసయ్య మనలందరినీ రక్షించడానికి లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకంలో ఉంటుండగా ఇదిగో ఆయనను మరి ఆ సిలువకు వేశాడు. నా ప్రియమైన వారలారా, సిలువలో ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. మూడో రోజు తిరిగి లేచాడు, సమాధి నుంచి బయటకు వచ్చాడు. నలభై రోజులు భూమి మీద ఉండి అందరికీ కనిపించి, ఇదిగో నేను పరలోకానికి వెళ్తున్నాను, ఇదిగో నేను త్వరలో తిరిగి రానైతున్నానని చెప్పాడు. ఏసయ్య త్వరలో రానైతున్నాడు. ఏసయ్య కొన్ని సూచనలు చెప్పాడమ్మా. నేను తిరిగి వచ్చేటప్పుడు ఈ భూమి మీద మరి భయంకరమైన కార్యాలు జరుగుతాయి. కొత్త రకమైన తెగులతో, వ్యాధులతో మనుషులు బాధపడతారు. భూకంపాలు, సముద్రంలో అలజడి, తుఫానులు, సునామీలు, మనుషుల మీదకి మనుషులు రాజ్యాల మీదకి రాజ్యాలు, జనములకి మీదకి జనములు, ఒకరిని చూస్తే ఒకరికి ప్రేమ లేక, ఎక్కడ చూసినా యుద్ధములను, యుద్ధ సమాచారాలను, కరువులను గురించి మీరు వింటారు. అప్పుడు అంతము వస్తుందని చెప్పాడు. అవును, యేసయ్య చెప్పినట్టుగానే, బైబిల్ చెప్పినట్టుగానే నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనం న్యూస్ పేపర్లను, వార్తలను వింటున్నాం. అనేక ప్రాంతాలలో భూకంపాలు జరుగుతున్నాయి. అనేక ప్రాంతాలలో వరదలు వచ్చి ఇండ్లు కొట్టుకుని పోయి ఎంతో మంది చనిపోతూ ఉంటున్నారు. ఎన్నో రకాలైన కొత్త వ్యాధులు వస్తున్నాయి. అంతు చిక్కని వ్యాధులతో మనుషులు చనిపోతూ ఉంటున్నారు. ఇవన్నీ కూడా ముందుగానే యేసయ్య చెప్పాడు. ఇదిగో ఆయన రాకడ సమీపంగా ఉంది, ఆయన త్వరలో రానైతున్నాడు. ఎప్పుడైతే ఆయన వస్తాడో, ఎవరైతే ఆయనను కనుగొంటారో, ఎవరైతే యేసు ప్రభు నిజమైన దేవుడని తెలుసుకుంటారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని తమ సొంత రక్షకునిగా తమ హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని యేసు ప్రభు దేవుడు అనుకుంటారో, అట్టి వారిని ఆయన తన అమూల్యమైన రక్తంతో కడిగి ఇదిగో ఆయనతో పాటు పరలోకానికి తీసుకొని వెళ్తాడు. రెండే రెండు దారులు, ఒకటి పరలోకానికి, ఇంకొకటి నరకానికి. నువ్వు పరలోకానికి వెళ్ళాలనుకుంటే యేసయ్య అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవ్వరు కూడా తండ్రి దగ్గరికి రాలేరు, పరలోకానికి వెళ్ళలేరు అన్నారు. కాబట్టి మేము ఆ మార్గాన్ని తెలుసుకున్నాం. ఇది కులానికి, మతానికి, జాతికి సంబంధించింది కాదు, కానీ ఇది నీ ఆత్మకు సంబంధించింది. నీ ఆత్మలో నువ్వు యేసు ప్రభుని విశ్వసించిన ఎడల నువ్వు పరలోకానికి నువ్వు వెళ్ళగలుగుతావు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, మనుషులు ఎవరు మన కోసం ప్రాణం పెట్టలేరు. మనుషులు ఎవరు కూడా మన యొక్క ఆ నిందలను, మన యొక్క అవమానాలను భరించడానికి సిద్ధంగా లేరు. కానీ యేసయ్య ఒక్కడే మన శాపము, మన పాపము, మన భారము, మన మన రోగములన్నీ కూడా ఆయన భరించి మనకు విమో- విడుదల, విమోచన ఇచ్చాడు. కాబట్టి అట్టి యేసయ్య మరి నీ నిన్ను నన్ను ప్రేమించి ఈ రోజు ఈ గ్రామానికి వచ్చి ఉంటున్నారమ్మా. ఈ రోజు ఈ గ్రామంలో ఈ వార్తను వింటున్న మీకు మీరు చేయవలసింది ఒకటే, హృదయంలో నమ్మండి, నోటితో చెప్పండి, యేసయ్య నిజమైన దేవుడని. ఖచ్చితంగా ఆ యేసయ్య ఆ కార్యాన్ని చేస్తాడు. మీకు ఇంకా అనేకమైన వివరముల కొరకు, ఇంకా మీరు యేసయ్య గురించి తెలుసుకోవాలంటే మరి కళ్యాణదుర్గంలో, మరి ఇదే రోడ్లోనే, రా- ఆ, రాయదుర్గం రోడ్లోనే మీరు వెళ్తూ ఉండగానే మరి విక్టరీ ప్రార్థనా మందిరం ఉంది. ప్రతి ఆదివారము పదిన్నర గంటలకు ఆరాధన ఆరంభమవుతుంది. మేము అందరి కొరకు ఉచితంగా ప్రార్థన చేస్తాము. మీరు వచ్చి మాతో ప్రార్థన చేయించుకోవచ్చు. యేసుక్రీస్తు నిజమైన దేవుడిని నమ్మి పరలోకానికి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధుడు, ప్రేమ కలిగిన దేవా, నీ నామమునకు స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, పరము నుండి భూలోకానికి మా కొరకు నైనా తండ్రి అయిన దేవా, నీ కుమారుని మాకు బహుమానంగా ఇచ్చారయ్యా. ఆ బహుమతి ఏమంటే క్రిస్మస్ ప్రభా. క్రీస్తు పుట్టుక మాకు ఒక బహుమానమయ్యా. క్రీస్తు భూలోకానికి రావడం మాకు ఒక సంబరమయ్యా. నాయన ఇదిగో తండ్రి నాయన, ఈ క్రిస్మస్ ఆచరణలో ప్రభా నాయన ఇదిగో తండ్రి, నీ రక్షణ సువార్తను అందించడానికి మీరు చూపుతున్న కృప కొరకై స్తోత్రములు నాయన. సర్వ మానవాళి నిమిత్తము లోకానికి నువ్వు వచ్చావయ్యా. సర్వ మానవాళి యొక్క రక్షణ నిమిత్తం నువ్వు సిలువలో మరణించావయ్యా. సమాధి చేయబడ్డ మూడో రోజు లేచావు నాయన. ఇదిగో తండ్రి, ఆ సత్యాన్ని ప్రతి బిడ్డ గ్రహించుకొని నీ రాకడ సమీపముగా ఉందని తెలుసుకొని ప్రభా నాయన, ఇదిగో ప్రభా నీ దగ్గరికి రావడానికి నాయన, నీ వైపు తిరిగి దానికి ప్రతి ఒక్క హృదయాన్ని మీరు కదిలించమని అడుగుతుంటున్నాను ప్రభు నాయన.
లోపల పెట్టేస్తావు ఫోన్ లోపల. ఫోన్ లోపల పెట్టేస్తాను.
ప్రతి బిడ్డను మీరు దర్శించమని అడుగుతుంటున్నాను ప్రభు నాయన. మీకు స్తోత్రం. ఈ మల్లికార్జున పల్లి గ్రామాన్ని మీరు దర్శించండి ప్రభు నాయన, దీవించండి నాయన. ఈ గ్రామంలో ప్రతి విధమైన వ్యాధులు, ప్రతి విధమైన సమస్యలను, ప్రతి విధమైన బలహీనతలను యేసు నామములో వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నామయ్యా. కుటుంబాలలో శాంతి కలుగును గాక, ఆరోగ్యము కలుగును గాక, ఐశ్వర్యము కలుగును గాక ప్రభా నాయన, సమాధానము కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం. నువ్వు సమాధాన కర్తకు అధిపతి కదా ప్రభా. నీ సమాధానం ఈ గ్రామంలో ఉంచమని నాయన, మేలును కుమ్మరించమని, ఆశీర్వాదాలను ఇమ్మని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.